ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్ వీటన్నిటిని కూడా నివారించడానికి గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని తెలంగాణ సాంస్కృతిక కళాకారులుగా నియమించి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ గారి అధికారి ఆధ్వర్యంలో ఇవాళ మన గ్రామానికి పంపించడం జరిగింది. ఈ డ్రగ్స్ వీటి గురించి మన వి హనుమంతరావు గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం.
మరి ఇవాళ అందరికీ చూస్తే ముఖ్యంగా మా ఎంపీఓ రత్నాకర్ సార్కి గట్టిగా సపోర్ట్ కొట్టాలా. ఎందుకంటే ఇక పిల్లలందరికీ కూడా మంచిగా ఎంకరేజ్ చేస్తాడు. నిజం చెప్పాలంటే గ్రామాలలో కొద్ది గొప్ప పోరగాళ్ళు ఆగం కాకుండా మంచిగా ఉన్నారంటే సార్ కొంచెం మంచి మార్గం చూపెడుతున్నారు. కల్చరల్ యాక్టివిటీస్లో మంచిగా పిల్లల్ని ముందటికి తీసుకుపోతున్నారు. సో వాళ్ళకు కూడా జర దిమాకులకు మంచిగా ఎక్కి పిల్లలు చెడు దోవలు పట్టకుండా పోతున్నారు. ఇటువంటి సారు ప్రతి గ్రామ గ్రామానికి ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇటువంటి సార్లు లేరనుకో పోరగాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక పోతున్నారు మంచిగా. మెయిన్గా అయితే యూత్ పోరగాళ్ళు రా బాబు. ఇక ఈ మధ్య కాలంలో 150, 200 బీర్లకు పెడితే మస్తు ఖర్చు అవుతున్నాయని చెప్పేసి 10 రూపాయలకి 20 రూపాయలకు కళ్ళు పట్టకపోయి మస్తు కళ్ళు తాగుతున్నారు. ఎగ్దమ్ సోయి లేకుండా పడుతున్నారు. ఇక ఇది తక్కువైనట్టు ఊళ్ళకు ఈ మధ్య కాలంలో ఇక గంజాయి వచ్చింది సార్. ఈ గంజాయి ఏం చేస్తున్నారంటే యాడికెళ్ళో పక్క దేశాలకు వెళ్ళి వస్తలేదు, మళ్ళా విదేశాలకు వెళ్ళి కూడా తీసుకొని వస్తలేరు. మన ఊళ్ళలోనే ఏం చేస్తున్నారంటే పంటలు వేసే టైంలో మధ్యలో ఆడ 2-3 గంజాయి ముక్కలు వేసేస్తున్నారు. అవి అట్లనే పెరుగుతున్నాయి, తెస్తున్నారు, తంబాకు నలిచినట్టు నలుస్తున్నారు, దౌడకేస్తున్నారు, నిషా లేకుండా పడుతున్నారు. ఇక పండేటోడు మంచిగా పంటున్నాడు కానీ ఇంట్లోకి దొంగలు వచ్చి ఉన్నాయని దోసుకొని పోతున్నాడు. సరే వీడు లేచిన తర్వాత ఏమన్నా చేస్తాడా అంటే ఇంటున్న తల్లిని కొడుతున్నాడు, అక్కను కొడుతున్నాడు, చెల్లెని కొడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. తాగిన మత్తులా ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. ఆడోళ్ళ మీద ఇష్టం వచ్చిన అఘాయిత్యాలు చేస్తున్నాడు, ముసలోళ్ళ మీద కూడా అఘాయిత్యాలు చేసే స్థాయికి చేస్తున్నాడు. ఇక ముఖ్యంగా హైదరాబాద్ లాంటి సిటీలలో పోరగాళ్ళని పంపిస్తున్నాం. పంపిస్తే పంపించుడు కానీ పోరగాళ్ళకు జర ఫోన్లు ఇచ్చి ఇంటికి వచ్చిన తర్వాత చెక్ చేయండి. లేకపోతే ఆ పోరగాళ్ళు ఏం చేస్తున్నారు, చదువుకున్నాడు తక్కువైంది. ఈ డ్రగ్స్, కొకైను, హరైను, ఈ మందులు అన్నీ మస్తు తీసుకుంటున్నారు. ఏ డాక్టర్ దగ్గరకు పోతే డాక్టర్ ఇచ్చిన మందుల కన్నా ఈడేసే మందులే మస్తు పనిచేస్తున్నాయి అని చెప్తున్నాడు. జర అట్లా చేయకుండ్రి. తాగిన రోగులు ఏం చేస్తున్నాడు, ఇక నేను అటు పోతా ఇటు పోతా అని బండి మీద ముగ్గురు నలుగురు పోయి ఎగ్జామ్ పోయి లారీకి పోయి గుద్దుకుంటున్నారు. ఇంట్లో పరేషాన్ చేస్తున్నారు. వయసు వచ్చిన కొడుకు మా ఇదంటే ముసలుల్లో మా హిందీ అయిపోయింది. జర వయసు వచ్చిన కొడుకులను మీరు జాగ్రత్తగా చూసుకోవాలా. ఇక మొగళ్ళే కాదు, దీంట్లో ఆడోళ్ళు కూడా చాలా మంది ఇదవుతున్నారు. వాళ్ళని కూడా చూసారా, మొగళ్ళు కోటర్ తాగితే మేము ఫుల్ బాటిల్ తాగుతాం అన్నట్టు తయారవుతున్నారు. దయచేసి అమ్మా అట్లా చేయకుండ్రి. ఈ డ్రగ్స్ ఈ వాటన్నిటికీ మీరు దూరంగా ఉండాలి. మీకు అంతగా నిజంగా ఆరోగ్యం గురించి మంచిగా ఉండాలనుకుంటే చెట్ల మీదకి వెళ్ళి దించిన కళ్ళు తాగి జర ఆరోగ్యంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ముఖ్యంగా ఊళ్ళల్లో కూడా కళ్ళు బట్టి దగ్గరికి పోయేటప్పుడు జర జాగ్రత్త, గుంపారం కలిపిన కళ్ళులు అస్సలు తాగకూడదు. తాగిన వరకు ఏమవుతుంటుంది, లోపల ఉన్న బాడీలో ఉన్నటువంటి ఆరోగ్యంలో ఆ అవయవాలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. డాక్టర్ల దగ్గరికి పోతే లివర్ పోయింది, కిడ్నీలు పోయినాయి అని చెప్పేసి పైసలకు పైసలు పోతున్నాయి, పానాలకు పానాలు పోతున్నాయి. కాబట్టి జర దయచేసి పిల్లలకు మంచిగా చెప్పాలి. ఈ డ్రగ్స్, హెరాయిన్, కొకైన్ల బయటికి మీరందరూ దూరంగా ఉండి మన గ్రామంలో మనల్ని కూడా డెవలప్ చేసుకోవాలని తెలియజేసుకుంటుండా. గట్ల.